ఎక్కువగా ఆలోచించడం వల్ల మనకు వచ్చిన ప్రాబ్లం ఏం సాల్వ్ అయిపోదు, ఆ ఒక్క రోజులో ఆ ప్రాబ్లం తీరిపోదు. కానీ నేనైతే ఇప్పుడు ఒక్కటైతే చెప్తాము అనేసి అని అయితే అనుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా మనము రేపటి గురించి ఆలోచించి, లేదు జరిగిపోయిన గతం గురించి ఆలోచించి టైం వేస్ట్ చేస్తూ బాధపడిపోతూ, అయ్యో అప్పుడు అలా జరగలేదే, అయ్యో ఇప్పుడు ఇలా జరగలేదే, రేపు ఫ్యూచర్ గురించి ఎక్కువ సంపాదించేసి ఎక్కువ స్ట్రెస్ తీసుకొని ఎక్కువ పని చేసేసి ఇదంతా చేస్తూ ఉంటాం కదా. కానీ అసలు రేపు అనేది మనం అసలు ఉంటామా లేదా అనేది ఒక్కసారి ఆలోచించుకుంటే కనుక, నిన్న జరిగిన ఒక ఇన్సిడెంట్ రీసెంట్గా కర్నూలు వెళ్ళే దగ్గర ఒక బస్సు అయితే యాక్సిడెంట్ అయింది, మీ అందరు చూసే ఉంటారు. నిజంగా వాళ్ళు అనుకోని ఉంటారా రేపు మార్నింగ్ మేము అసలు ఉండము అని కదా. సో నిజంగా ఆ ఇన్సిడెంట్ చూడగానే కళ్ళ నీళ్ళు అయితే ఆగలేదన్నమాట. ఒక ఫ్యామిలీ అయితే ఇద్దరు పసిపిల్లలు, వైఫ్ అండ్ హస్బెండ్ అందరూ చనిపోయారు. నిజంగా ఆ విషయం వినగానే చూడగానే నాకైతే లిటరల్లీ ఏడుపు వచ్చేసింది అనమాట. కాబట్టి మనం రేపటి గురించి ఆలోచించి, జరిగిపోయిన దాని గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకొని ఇప్పుడు ప్రజెంట్ బ్రతుకుతున్న లైఫ్ని మనం మిస్ అయిపోతున్నాము. సో కాబట్టి అందరూ ఇప్పుడు ఈరోజు ఈ క్షణం లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయండి. అంతేకాని జరిగిపోయిన దాని గురించి ఆలోచించి, జరగాల్సిన దాని గురించి ఎక్కువగా ఆలోచించి స్ట్రెస్ తీసుకొని ఆరోగ్యాలు పాడైపోయి మనకి ఎప్పుడు ఏది ఎలా రాసి పెట్టుంటుందో అలా జరుగుతుంది.